హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా మిరప తోటలో అయితే మడవ వేస్తున్నాం అనమాట. పొద్దున్నే కరెంట్ వచ్చింది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరికీ మా తోటలో గుడ్ మార్నింగ్ స్వాగతం అన్నమాట. రండి మిరప తోట చూద్దురు. ఇదిగోండి మా మిరప. ఇప్పుడు పూతలు వస్తున్నాయి అన్నమాట బాగా. ఇదిగోండి మిరపకాయలు చూడండి, ఆడాడ ఇవి పూతలు అనమాట. ఆ పూత రాలిపోతే పిందె, పిందెలో పిందె మిరపకాయ అవుతుంది అనమాట. పొద్దున్నే కరెంట్ అయితే వచ్చిందనమాట. మడవ అయితే పారబెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్లో మిరప పొలం వీడియోస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. డైలీ బ్లాగ్స్ అయితే పెట్టేదాన్ని, ఇప్పుడు డైలీ మన పొలం వీడియోస్ పెడుతున్నాను అనమాట. అదే ఈ పచ్చిమిరప తోట దగ్గర మనం చేసే పని మొత్తం అంతా బ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. పొలం వీడియోస్ అన్నీ ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళినారంటే అన్నీ ఉంటాయన్నమాట. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న చిన్న పూత, పిందె, ఇగురు అన్నీ చూడండి. చిన్న చిన్న మిరపకాయలు, పూతలు, పిందెలు, ఇగురు. ఓకే, బాయ్ మరి.